Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. నిన్న పట్టుబడ్డ ఉగ్రవాదులు ఎవరైతే మీకు గుర్తుందో లేదో, గుజరాత్ ఏటీఎస్ వాళ్ళు పట్టుకున్నారో వాళ్ళతో ఎంక్వైరీలో, వాళ్ళు చేసిన ఎంక్వైరీలో తెలిసింది ఏంటి అంటే, వీరిలో లక్నోలోని RSS కార్యాలయం మీద కూడా రిక్కీ చేశారట. నిన్న బ్లాస్ట్ జరిగింది కదా ఢిల్లీలో, ఈ బ్లాస్ట్ టైంలో కూడా అక్కడున్న RSS కార్యాలయాల మీద రిక్కీ జరిగిందట. గతంలో కూడా మీకు గుర్తుందో లేదో, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఉగ్రవాదులు పట్టుబడ్డ టైంలో కూడా వాళ్ళు చెప్పింది కూడా RSS కార్యాలయాల మీద, RSSలో కొందరు వ్యక్తుల మీద కూడా రిక్కీ చేశాము అని. నాకు ఇక్కడ తెలియక అడుగుతా, ఏ కమ్యూనిస్టుల ఆఫీసుల మీదో లేకపోతే వీటిని ఏమంటారు కాంగ్రెస్ ఆఫీసుల మీదో, వీటి వేటి మీద ఎందుకు రిక్కీ జరగదు? RSS కార్యాలయాల మీదే ఉగ్రవాదులు ఎందుకు దాడి చేయాలని చూస్తున్నారు? ఇటు కమ్యూనిస్టులకు సంబంధించి లేకపోతే అలాంటి భావజాలాలు ఉన్న వాళ్ళకు సంబంధించి ఎప్పుడు ఏ ఉగ్రవాది అంటే pakistan ప్రేరేపిత ఏ ఉగ్రవాద సంస్థ ప్రపంచంలో pakistan కి మించి ఉగ్రవాదులు పెంచి పోషించేది ఉంది అంటే నేను నమ్మను. అలాంటి వాళ్లకు RSS ఎందుకు టార్గెట్ అవుతుంది, మిగిలిన వాళ్ళ ఎందుకు టార్గెట్ కావట్లేదు అంటే RSS ఈ దేశంలోని ప్రజలందరినీ భారతీయులు అనే భావన కలిగించే దిశ వైపు అడుగులు వేస్తోంది. అది వీళ్ళకి నచ్చట్లేదు. కమ్యూనిస్టులు యాజ్ యూజువల్గా సిపిఐ, సిపిఎం ఇలాంటి వాటికి సంబంధించి ఎప్పుడైనా వచ్చిందా? రాలేదు. ఎందుకు రాదు చెప్పనా? విభజించి పాలించడం అనేది వీళ్ళకు వెన్నతో పెట్టిన విద్య. విభజించి పాలించినప్పుడు ఇలాంటి ఉగ్రమూకలకు, pakistan లాంటి పనికి మాలిన దేశాలకు ఈ దేశం మీద దాడులు చేయడం చాలా ఈజీ అయిపోతుంది. సో వాళ్ళు వాళ్ళ శత్రువులు కాదు. ఎవరు వాళ్ళ శత్రువులు అవుతారు? కులం కాదు, మతం కాదు, దేశం అనే భావం గొప్పది. వందే మాతరం అనడానికి గర్వపడాలి, ఇంటికన్నా దేశాన్ని ప్రేమించాలి, అవసరమైతే నీ జీవితాన్ని త్యాగం చేయాలి, స్వార్థం లేకుండా పని చేయాలి. నీ పేరు నువ్వు చేసే పనుల వల్ల బయట గొప్పగా చెప్పకపోయినా నువ్వు కుడి చేతితో చేసే సహాయం ఎడమ చేతికి కూడా తెలియకుండా నువ్వు చేయగలగాలి అని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ మాత్రమే టార్గెట్ అవుతుంది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సేవకులు, సైనికులు మాత్రమే టార్గెట్ అవుతున్నారు, ఆ కార్యాలయాలు మాత్రమే టార్గెట్ అవుతున్నాయి. దీన్ని బట్టి చాలా క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, RSS దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తుంది. అందుకే ఈరోజు ఉగ్రమూకలు వాళ్ళను టార్గెట్ చేస్తున్నాయి.
RSS ఈ దేశంలో ఎంత బలపడితే ఉగ్రమూకల ఆట అంత కట్టడి అవుతుంది. ఉగ్రమూకల ఆట నడవదు, చెల్లదు. ఉగ్రవాదం అనేది భారతదేశంలో మనుగడ సాధించలేదు అనేది వాళ్ళకు చాలా క్లియర్ కట్గా తెలుసు. అందుకే RSS కార్యాలయాల మీద రిక్కీ చేసి సందు కుదిరితే అక్కడ అనర్థాలు చేసి, అలాగే స్వయం సేవకులకు మార్గదర్శకాలు ఇస్తున్న పెద్దలను భయభ్రాంతులకు గురి చేయడం ద్వారా, RSSలో చేరాలి అంటే ఒక భయాన్ని సృష్టించడం ద్వారా దేశం కోసం పనిచేసే వాళ్ళకు మిగిలేది ఇదే అని ప్రజలు భావించేలాగా చేయడానికి చాలా పక్కడ్బందీ ప్లాన్ చేస్తారు. కానీ దేశం కోసం ధర్మం కోసం పనిచేసే వాళ్ళని అంతమొందించడం అంత ఈజీ కాదు. దేవుడు ఉంటాడు. మరి మిగిలిన చోట్ల జరిగే, అంటే నిన్న జరిగిన బ్లాస్ట్కి సంబంధించి దేవుడు ఏమైపోయాడక్క అని అంటే ఉన్నాడు కాబట్టే కావచ్చు ఒక 13 మంది ప్రాణాలతోనే ఆగిపోయింది. ఒక నెలలో 8 స్థావరాలలో ఉగ్రమూకను అలాగే చాలా భారీ ఎత్తున వాళ్ళు చేయబోయే ఆగడాలను అడ్డుకోగలిగారు. ఈ వీడియో నేను చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, ఈ దేశంలో కర్ణాటక కాంగ్రెస్ ఇలాంటి వాళ్ళు, కర్ణాటక కాంగ్రెస్ కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు RSSని బ్యాన్ చేయాలి, బ్యాన్ చేయాలి, బ్యాన్ చేయాలి, RSS వల్ల ఈ దేశంలో ప్రమాదం, ఒక ఉగ్రవాద ఏమంటారు ఉగ్రవాద సంస్థలతో ముడిపెట్టి మాట్లాడుతుంటారు కదా. ఒక ఉగ్రవాది ఇంకో ఉగ్రవాదిని చంపాలనుకుంటాడా? శత్రువు శత్రువు ఎప్పుడైనా మిత్రుడు, శత్రువు మిత్రుడు మిత్రుడు, అవునా? ఇప్పుడు నిజంగా భారతదేశానికి RSS వల్ల ముప్పు ఉంటే ఉగ్రవాదులు RSSని టార్గెట్ చేయరు. ఈ CPI, CPM, communist భావజాలు ఇలాంటి వాటికి టార్గెట్లు చేస్తారు, రిక్కిలు చేస్తారు. కానీ అవి చేయకుండా RSS మీద చేస్తున్నారు అంటే చాలా క్లియర్గా అర్థం కావాల్సింది ఏంటి అని అంటే, ఈ దేశానికి మేలు చేసే వాళ్ళు ఎవరు, ఈ దేశానికి కీడు చేసే వాళ్ళు ఎవరు, ఈ దేశానికి అవసరమైంది ఎవరు, మనం ఎవరికి అండగా ఉండాలి అని. ఇంతకంటే నేనేం చెప్పాలి అనుకోవట్లేదు. మీరేమైనా చెప్పాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్సేనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి, అలాగే ధైర్యంగా ముందుకెళ్ళడానికి కావాల్సిన ప్రోత్సాహాన్ని ఇస్తాయి. సో తప్పకుండా ఆర్ వాయిస్ని, R voice పొలిటికల్ని సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది, 10 మంది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అంటే వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా దయచేసి ఆర్ వాయిస్కి చేయూతను అందించండి. మీ ఇంటి అమ్మాయిగా అడుగుతున్నాను, ఈ ఛానల్ని నిలబెట్టుకోవడం కోసం చాలా కష్టపడుతున్నాను.
ఆర్థిక ఇబ్బందులు మాటల్లో చెప్పలేనివి. మీరు ఏ చిన్న సహాయం చేసినా డెఫినెట్గా ఈ ఛానల్ కోసమే వాటిని ఉపయోగించి ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు అని ఆశిస్తున్నాను. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.